ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు జూన్ 11 చరిత్రలో చోటు చేసుకున్న ముఖ్యమైన సంఘటనలు తెలుసుకుందాం. 2009లో ప్రపంచ ఆరోగ్య సంస్థ H1N1 flu వైరస్ను మహమ్మారిగా ప్రకటించింది. ఇది 21వ శతాబ్దంలో మొట్టమొదటి ఇన్ఫ్లుయెంజా మహమ్మారిగా గుర్తించబడింది. ఈ వైరస్ మెక్సికోలో ఉద్భవించి వేగంగా ఇతర దేశాలకు వ్యాపించింది. ఏవియన్ ఇన్ఫ్లుయెంజా వైరస్ల కలయికైన H1N1 వైరస్తో ప్రపంచవ్యాప్తంగా పలువురు అనారోగ్యానికి గురికాగా అనేక మంది మరణించారు. అయితే ఏడాది తరువాత ఈ వైరస్ ప్రభావం ముగిసినట్లు WHO ప్రకటించింది. 1938లో అమెరికన్ ఇంజనీర్ edwin armstrong మొదటిసారిగా FM radio ప్రసారాన్ని ప్రదర్శించాడు. edwin armstrong ఫ్రీక్వెన్సీ మాడ్యులేషన్ అనే నూతన రేడియో ప్రసార సాంకేతికతను అభివృద్ధి చేశాడు. ఈ డెమో ద్వారా FM రేడియోలో వచ్చే శబ్ద నాణ్యత యాప్టిట్యూడ్ మాడ్యులేషన్ రేడియోతో పోల్చితే ఎంతో మెరుగైందని నిరూపించాడు. ఇక RCA అనే ప్రముఖ రేడియో కంపెనీ దీనిని మొదట వ్యతిరేకించినా ఆ తరువాత ఈ టెక్నాలజీ విస్తృతంగా ఉపయోగించబడింది. 1963లో Alabama university లో వర్ణ వివక్ష తొలగించడం జరిగింది. అప్పటికి దక్షిణ యునైటెడ్ స్టేట్స్లో పాఠశాలలు, విశ్వవిద్యాలయాల్లో తెల్లవారిని మాత్రమే చేర్చుకునేవారు. అయితే వివియన్ మాలోన్, జేమ్స్ హుడ్ అనే ఇద్దరు ఆఫ్రికన్ అమెరికన్ విద్యార్థులు Alabama university లో మొదటిసారిగా చేర్చుకోబడ్డారు. ఈ సంఘటన అమెరికాలో నాగరిక హక్కుల ఉద్యమంలో కీలక మలుపుగా నిలిచింది. ఆ తరువాత కాలంలో దేశవ్యాప్తంగా విద్యా వ్యవస్థలో వర్ణ వివక్షా వ్యవస్థకు చరమగీతం పలికింది. 2010లో మొట్టమొదటి African FIFA world cup Africa ఖండంలో నిర్వహించబడింది. టోర్నమెంటు ప్రారంభ వేడుక జోహానెస్బర్గ్లో ఘనంగా జరిగింది. ఈ టోర్నమెంట్లో 32 దేశాలు పాల్గొన్నాయి. జోహానెస్బర్గ్, కేప్టౌన్, డర్బన్ వంటి నగరాలలో మ్యాచ్లు జరిగాయి. ఫైనల్ మ్యాచ్ స్పెయిన్, నెదర్లాండ్స్ మధ్య జరగ్గా స్పెయిన్ విజేతగా నిలిచి కప్ సొంతం చేసుకుంది. ఫీఫా ప్రపంచకప్ చరిత్రలో ఒక మైలురాయిగా నిలిచింది. కాలం ముందుకు సాగుతున్నా చరిత్రలో కొన్ని సంఘటనలు చిరస్థాయిగా నిలిచిపోతాయి. అలాంటి విశేషమైన సంఘటనలతో మళ్లీ కలుద్దాం. అప్పటి వరకు చూస్తూ ఉండండి PMC. ప్రతిక్షణం సత్యదర్శనం.